పొటాటోస్ వేగాలి కాబట్టి ఇవి వేద్దాము. ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు వేపుకుంటేనే మనకి బిర్యానీ అనేది మంచి కలర్ అయితే వస్తుంది. టమాటాలు తర్వాత వేద్దాము. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై అయినాయి. కొంచెం అయితే మనం ఎంత అయితే వేసుకున్నాము, ఒక గ్లాస్కి అదైతే సరిపోతుంది. ఇది పచ్చివాసన పోయేదాకా అయితే ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పొటాటోస్ వేసాం కాబట్టి కొంచెం స్టిక్ అవుతూ ఉంటాయి, మనం ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. టమాటాల్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా బాండీ అయితే అంటుకోదన్నమాట. హాఫ్ స్పూన్ అయితే వేద్దాము. తర్వాత టేస్ట్కి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, పుదీనా కొత్తిమీర మిక్స్ చేసి వాష్ చేశాను, ఇవి కూడా వేసుకుందాం. స్మెల్కి మాత్రమే, తర్వాత మళ్ళీ ఇవన్నీ తీసేయాలి. చిన్నపిల్లలు ఇవన్నీ ఉంటే తినరు కాబట్టి ఫ్లేవర్ కోసం వేస్తున్నాను అనమాట. 1 గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేద్దాము. ఇవి బాగా బాయిలింగ్ అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. ఇంకా తర్వాత ఉప్పు అయితే చూసుకుందాము. కొంచెం వేయాలి. వాటర్ బాగా మరిగాయి కాబట్టి ఇప్పుడైతే రైస్ని అయితే వేసుకుంటున్నాము. ఒకసారి రైస్ వేసుకున్నాక ఇట్లా కలయి తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు కూడా ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి ఇంకా చూసుకుంటే ఇంకా అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఒకసారి అయితే మూత అయితే పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ ఉంచాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది. పొటాటో కూడా చక్కగా ఉడికిందనమాట. మా హనీకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.